ఈ ఆవు వచ్చి ఓలిస్టన్ అండి, పక్కా ఓలిస్టన్ ఇది. మనకి ఈ ఆవు వచ్చి ఇరవై ఐదు నుంచి ముప్పై లీటర్ల పాలు దాకా వస్తుంది రోజు మీద. మంచి హెవీ కండిషన్, మంచి బాడీ క్వాలిటీ ఉంది ఆవులు. చూడండి మిల్క్ ప్రెజర్మెంట్స్ ఎట్లున్నాయి చూడండి. చూడండి ఆవు బ్రీడ్ కూడా నెంబర్ వన్ బ్రీడ్. చూడండి పక్కా ఓలిస్టన్ అండి ఇది. మంచి బాడీ సైజు. హై ఇది సెకండ్ లాక్టేషన్ అండి. ఇది ఆరు పళ్ళ మీద ఉంది. ఇది మూడు జాతులు మిక్స్ ఉందండి, రెడ్, వైట్, హెచ్ఎఫ్. మనకు మూడు జాతులు ఆవు ఇది. అంటే ఈ జాతి యాదో ఒక్కటే అండి, వంద ఆవులు ఒక ఆవు ఇది. ఈ క్వాలిటీ, ఈ breed number one breed quality ఉంటుంది. ఇదైతే మనకి రోజు మీద ఇరవై ఐదు లీటర్లు అయితే పాలు వస్తుంది. ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు పర్ డే అండి. మంచి బ్రీడెడ్. ఈ క్వాలిటీ మన అషు డైరీ ఫామ్లోనే దొరుకు దొరుకుతుంది. క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. బ్రీడ్ క్యారెక్టర్ ఆవు సెకండ్ లాక్టేషన్. మనకి ఈ టైప్ అయితే మన రైతులు ఎత్తుకొని పోయిన వాళ్ళు చెడిపోరండి, క్వాలిటీ ఉంటుంది ఆవులు. ఈ క్వాలిటీ తీసుకుంటే చాలు మనం. ఇది చూడండి ఓలిస్టన్ డెన్మార్క్ అండి. ఇది ఓలిస్టన్లో జెర్సీ, ఓలిస్టన్ జెర్సీ డెన్మార్క్ ఇది. ఆవు అయితే దీని ముఖం చూడండి ఎట్లా ఉందో. హై మంచి బ్రీడెడ్ కలిగిన ఆవు ఇది. పక్కా ఓలిస్టన్లో డెన్మార్క్ ఇది. వేరే జాతి అనేదే లేదు దీంట్లో. సన్ను సంక ఆవు పుట్టుక. హై చూడండి మనకి ఇదైతే ఇరవై ఐదు నుంచి ముప్పై లీటర్ల దాకా పాలు వస్తుంది. సెకండ్ లాక్టేషన్ క్వాలిటీ ఆవండి, బ్రీడ్ క్యారెక్టర్ కలిగిన ఆవు ఇది. చూడండి మిల్క్ ప్లెజర్మెంట్ వేస్తున్నాయి మనకి. మన ఎట్లా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉన్నా కూడా ఈ ఆవు తట్టుకుంటుంది, ఎండలో కానీ ఎక్కడైనా కానీ. మంచి బ్రీడెడ్ కలిగిన ఆవు.
క్వాలిటీ పరంగా చూసుకుంటే నెంబర్ వన్ క్వాలిటీ ఆవు. ఇది చూసారా వైట్ మెజారిటీ. ఇది మన జర్మన్ సేమ్ టు సేమ్. మన జర్మన్లో ఇట్లా క్వాలిటీ ఆవులు ఉంటాయి, ఏబిఎస్ సెవెన్ కలిగిన ఆవులు ఇవి. ఈ ఆవు వచ్చి మనకి ఎక్కడ ఒక హండ్రెడ్ ఆవుల్లో ఒక ఆవు ఇది, హండ్రెడ్ ఆవుల్లో ఒక ఆవు ఇది. ఈ క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ ఆవు అండి. అసలు ఈ క్వాలిటీ అనేది చిక్కదు, వందలో ఒక ఆవే ఇది. ఈ తలకాయ చూడండి, మన శివాజీ తలకాయ పుట్టింది. ఏబిఎస్ బ్రీడ్ కలిగిన ఆవు ఇది, నెంబర్ వన్ బ్రీడెడ్ ఆవు అండి. మనకి ఇది థర్టీ టూ లీటర్స్ నుంచి థర్టీ ఫైవ్ లీటర్స్ వరకు వస్తుంది పర్ డే అండి. ఇట్లా క్వాలిటీ ఆవు ఇది. ఒక ట్వంటీ డేస్ టైం ఉంటుంది. నెంబర్ వన్ క్వాలిటీ ఆవు, బ్రీడ్ క్యారెక్టర్ కలిగిన ఆవు. మనకి ఈ ఆవు వచ్చి హెచ్ఎఫ్ క్రాస్. మనకి హెచ్ఎఫ్లో వంద రకాల బ్రీడ్లు ఉంటాయి, కానీ ఇది ఒక రకమైన బ్రీడ్, మన బూద కలిపిన బ్రీడ్ ఇది. దీన్ని బూష్ కలర్ అంటారండి. మంచి బ్రీడెడ్ ఆవు ఇది. వంద ఆవులో కావండి ఇది. క్వాలిటీ ఆవు పరంగా చూసుకుంటే నెంబర్ వన్ క్వాలిటీ ఆవు. చూడండి బాడీ కానీ సైజు, హెచ్ఎఫ్ క్రాస్ అండి. మనకి ట్వంటీ ఎయిట్ లీటర్స్ అయితే పక్కా వస్తుంది పర్ డే. మన క్వాలిటీ, బ్రీడు, ఆవు సైజు, మనకి సైజు బ్రీడ్ గ్యారెంటీ పాలు వస్తాయి ఎటువంటి పరిస్థితుల్లో కూడా. మనకు ఆవులో క్వాలిటీ రాకపోతే పాలు రాదు అసలు. ఈ ప్రకారం మనం క్వాలిటీ తీసుకున్నాం అనుకోండి, మన డైరీ ఫామ్లో మన రైతులు తీసుకుపోతే ఎటువంటి పరిస్థితుల్లో కూడా సక్సెస్ అవుతారు, పక్కా సక్సెస్ అవుతారు. అట్లా ఆవులు ఇవి అన్నీ అటువంటివే. మన అషు డైరీ ఫామ్లో దొరికేవన్నీ అట్లా క్వాలిటీ అన్నీ. చూడండి ఈ క్వాలిటీలు ఉంటాయి అన్నీ. ఇది చూడండి హోలిస్టన్ డెన్మార్క్ అండి. హై హై ఇది చూడండి పెయ్య సెకండ్ లాక్టేషన్. ఇది చూడండి ఈ హోలిస్టన్ మీకు చూపించాను కదా ఫస్ట్లో ఈ ఆవుని.
ఈ వారము అశు డైరీ ఫారంలో heavy size, heavy quality, number one quality breed గల హెచ్ఎఫ్ ఆవులు అయితే వీరైతే తీసుకురావడం అయితే జరిగింది. ఇవి సెకండ్ లాక్టివేషన్. ఓ రోజు మీద వచ్చేసి ముప్పై లీటర్ల కెపాసిటీ గల ఆవులు ఇప్పుడు ఒక పదహైదు రోజుల్లో దూడనైతే వేస్తాయని బ్రదర్ చెప్తున్నారు. ప్రస్తుతం వచ్చేసి సూడి ఆవులు. వీటి కాస్ట్ రెండు జత కలిపి రెండు లక్షల యాభై వేలుగా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూశారు కదా, సంఖ సన్నంత కూడా ఎలా ఉన్నాయో. చాలా హెవీ బ్రీడ్ ఆవులు, నంబర్ వన్ క్వాలిటీ ఆవులు అయితే వీరి దగ్గర అయితే ఉన్నవి. రెండు కలిపి రెండు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. రేట్లు అయితే అటు ఇటు ఉంటాయి, మాట్లాడుకుండే కొద్దీ కొద్దిగా రేట్లు అయితే తగ్గిస్తామని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. చూశారు కదా, పొదువు అయితే ఎలా ఉందో, సంఖ సన్నంత కూడా నాలుగు రూములతో అయితే heavy size number one quality ఆవులు అయితే ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి రెండు లక్షల యాభై వేలుగా అయితే బ్రదర్ చెప్తున్నాడు. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, కంపల్సరీ తగ్గిస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే వీటి దగ్గర ఇప్పుడు ఈనిన ఆవులు కూడా, ఆవు దూడలు కూడా అమ్మకానికి అయితే రెడీగా అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. పాడి ఆవులు కావాలంటే పాడి ఆవులు, సూడి ఆవులు కావాలంటే సూడి ఆవులు అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే బ్రదర్ నంబర్ అయితే ఇస్తాను, కంపల్సరీ బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఆ రేట్లు అయితే తగ్గిస్తామని బ్రదర్ చెప్తున్నాడు. వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు పది పదహైదు ఆవులు అయితే వీరి ఫారంలో అయితే heavy size quality H F Jersey Holstein breed ఆవులు అయితే వీరి దగ్గర అయితే ఉంటాయి. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవని చెప్తున్నాడు. పాడి సూడి ఆవులు అయితే వీరి దగ్గర అయితే ఉంటాయి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పలం పుంగనూరు తాలూకా కొత్తిండ్ల అనమాట. అశు డైరీ ఫారం అంటే ఎవరైనా చెప్తారు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసము. ఓకే మరి బాయ్.